హాయ్ అండి, welcome to Dheeksha Tutorials channel. నేను మీ దీక్ష. tspsc Group 2కి సంబంధించి మోడల్ పేపర్స్ అయితే స్టార్ట్ చేశాం కదా. ఇది 10th model paper అండి. 10th model పేపర్లో ఫస్ట్ వీడియో అనమాట. అంటే 1 to 50 బిట్స్కి ఒక వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాము. కొంచెం లెంత్ తక్కువగా ఉండడం వల్ల మీకు చూడడానికి కొంచెం అంత బోర్ కొట్టదు కదా, అందుకని చెప్పి తక్కువ టైంలోనే వీడియో అనేది ఎండ్ చేస్తున్నాను. ఇంకొకటి, ప్రీవియస్ వీడియోస్ కావాలనుకుంటే ఛానల్లోకి వెళ్ళి వాచ్ చేయండి. నెక్స్ట్ టైం కూడా చాలా తక్కువ ఉంది కదా, బాగా ప్రిపేర్ అవ్వండి. టైం అస్సలు వేస్ట్ చేయకండి. ఫోన్ చూస్తూ టైం వేస్ట్ చేయకండి. మ్యాక్సిమం బుక్స్ ప్రిఫర్ చేయండి. మిగిలిన టైం మాత్రమే, అంటే పడుకునే ముందు ఒక 2 hours 1 hour అలా పెట్టుకొని మీరు ఫోన్లో ఏవో పిచ్చి పిచ్చివి చూడకుండా ఇలాంటివి చూసారనుకో, అలాంటి టైం కూడా మీకు యూజ్ అవుతుంది. సో ఇలాంటి వీడియోస్ చేయడానికి కారణం ఏంటంటే అదే అనమాట. మీకు క్విక్ రివిజన్ కింద ఉంటుంది, చూడడానికి కూడా మీకు అంత బోర్ అనిపించదు, డైరెక్ట్గా ఆన్సర్ చెప్పేస్తాం కాబట్టి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మీలాంటి చాలామంది స్టూడెంట్స్కి వీడియో రీచ్ అవుతుంది. సో చాలామందికి యూజ్ అవుతుంది అని నా ఉద్దేశం. లైక్ చేసి కమెంట్ చేయండి ఖచ్చితంగా. ఫస్ట్ బిట్ చూద్దాం. పురావస్తు శాస్త్రంలో శాసనాలను అధ్యయనం చేయటాన్ని ఏమని పిలుస్తారు? ఎపిగ్రఫీ. కాశ్మీర్లో షాలిమార్ గార్డెన్ ఏ మొఘల్ చక్రవర్తి నియమించాడు? జహంగీర్. నందా వంశానికి సంబంధించి సరైన వాక్యాన్ని గుర్తించండి. ఏ మరియు బి అంటండి, రెండు అంట. నందా వంశంలో అత్యంత గొప్ప రాజు మహాపద్మనందుడు. నందా వంశంలో చివరివాడు ధననందుడు. పూనా వడంబడిక గురించి సరిగా జత చేయని వాక్యాన్ని గుర్తించండి. పూనా వడంబడిక నెహ్రూ మరియు బిఆర్ అంబేద్కర్ల మధ్య జరిగింది. ఇది సరి అయిన జత కాదు. సో అంటే మిగిలిన మూడు కరెక్ట్ అనే కదా, అది చూద్దాం. పూనా వడంబడిక గాంధీజీ మరియు బిఆర్ అంబేద్కర్ల మధ్య జరిగింది. పూనా వడంబడిక ప్రకారం దళితులకు 71వ నియోజకవర్గాలకు బదులుగా 148 ఉమ్మడి నియోజకవర్గాలను కేటాయించబడ్డాయి. పూనా వడంబడిక ఎర్రవాడ జైలులో జరిగింది. ప్రాచీన శిలాయుగానికి సంబంధించి తొలి ప్రదేశమును రాబర్ట్ బ్రూస్ పూటే ఏ ప్రాంతంలో గుర్తించడం జరిగింది?
పల్లవరము. గాంధార శిల్పకళ గురించి ఈ క్రింది వాక్యాలను పరిశీలించండి. ఏ మరియు బి మాత్రమే సరైనవి అంటండి. ఏంటి అంటే గాంధార శిల్పకళ వాయువ్య భారతదేశంలో వికసించింది. గాంధార శిల్పులు ఎక్కువగా నల్లటి రాయిని ఉపయోగించారు.